హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది అన్నవరం ప్రసాదం అనమాట. చాలా బాగుంటుంది. అసలు టేస్ట్ అంటే ఎట్లుంటుందంటే నిజంగానే దేవుడు చేసి ఇచ్చాడు అనిపించేట్టుగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రైసు, నెయ్యి నెయ్యి అయితే అసలు ఎట్లా పోసింటారంటే అట్లా పోసింటారు. చాలా విశిష్టత ఉందంట. కానీ అక్కడ స్వాములు మాత్రమే చేస్తారు, లేడీస్ కాకుండా. చాలా బాగుంటుంది. ఆ ప్రసాదం అయితే ఇంక చెప్పడానికి లేదు. అది ఎక్కడ కూడా ఇంత కూడా పడేయకుండా తింటారు. కావాలంటే మన కౌంటర్లో కూడా లడ్డూతో పాటు ఇది కూడా ఇస్తారు. ఇది కూడా ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. కానీ దూర ప్రాంతాలకు ఎత్తుకుపోయే వాళ్ళకైతే ఇది చా బా చెడిపోతుంది అనుకోవచ్చు. కానీ చెడిపోదు, అది టూ డేస్ అయినా అలాగే ఉంటుంది. కొంతమంది అయితే దగ్గరున్న వాళ్ళైతే కంపల్సరీ తీసుకుపోవచ్చు. అప్పుడు తీసుకు దూరం చాలా దూరం దూరం అయితే తీసుకుపోలేము, కానీ దగ్గర అయితే ఖచ్చితంగా తీసుకుపోవచ్చు. కానీ వన్ ఆర్ టూ డేస్ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి తిని చూడండి. కౌంటర్లో అడగండి ఇకపోతే కూడా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.